హాయ్ అండి, welcome to Gundamma Kathalu. ఇవాళ మన రెసిపీ నల్ల కారం. ఇది అమ్మమ్మల కాలం నాటి రెసిపీ అయినా కూడా మనకి జలుబు చేసినప్పుడు, గొంతు బాగాలేనప్పుడు ఒక్క ముద్ద వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది కదా. ముందుగా ఒక బాండి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకున్నాను. నూనె వేడెక్కిన తర్వాత అందులోనే ఒక అరకప్పు వరకు పొట్టు మినపప్పు తీసుకున్నానండి. ఈ పొట్టు మినపప్పులో కావలసినంత ఫైబర్, అంతేకాకుండా మనకి ఎముకలకు కావలసినటువంటి కాల్షియం కూడా అందుతుంది. అందుకని నేను పొట్టుపప్పుని యూజ్ చేస్తున్నాను. ఈ పొట్టుపప్పు కొంచెం వేగిన తర్వాత ఇందులోనే నేను ధనియాలు వేస్తున్నానండి. ఇవి కూడా అరకప్పు తీసుకున్నాను. మనకి మినపప్పు, ధనియాలు రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నానో అదే కప్పుతో ధనియాలు. అలానే 2 టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర యాడ్ చేస్తున్నాను. వీటన్నిటినీ లో ఫ్లేమ్లో బాగా ఫ్రై అయిందాక వేపుకుందాం. ఇందులోనే కొద్దిగా మెంతులండి, పావు స్పూన్ సరిపోతుందన్నమాట. ఈ క్వాంటిటీకి పావు స్పూన్ మెంతులు అయితే సరిపోతుంది. ఇవన్నీ దోరగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా చింతపండును యాడ్ చేస్తున్నాను. ఇది ఒక చిన్న నిమ్మకాయ సైజులో ఉన్నంత చింతపండు అండి. దీన్ని డైరెక్ట్గా వేయకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి వేస్తున్నాను. ఎందుకంటే ఇది చక్కగా ఫ్రై అవుతుంది. అంతేకాకుండా మనం మిక్సీ వేసుకున్నప్పుడు కూడా చింతపండు అడ్డం పడి మిక్సీ పాడైపోకుండా ఉంటుందన్నమాట. ఇందులోనే నేను ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేస్తున్నాను. ఎండుమిరపకాయలను మీరు కారానికి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. ఒక 20 నుంచి 25 వరకు పడతాయండి ఈ క్వాంటిటీకి మిరపకాయలు. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. వీటన్నిటినీ బాగా తిప్పుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగినాక మంచి సువాసన వస్తుందండి ఇల్లంతా కూడా కదా. వీటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసుకొని వీటిని బాగా మెత్తగా పౌడర్ చేసుకోకూడదండి, ఎప్పుడూ కూడా కొంచెం పలుకుగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకుందాం. ఇది కొంచెం గ్రైండ్ అయిన తర్వాత ఇందులోనే నేను ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పుని నేను కళ్ళు ఉప్పు యాడ్ చేస్తున్నానండి. నాకు 2 టేబుల్ స్పూన్ల వరకు కళ్ళుప్పు పట్టింది. మీ రుచికి తగినట్టు మీరు యాడ్ చేసుకోండి. ఇందులోనే వెల్లుల్లి కూడా యాడ్ చేస్తున్నాను. వెల్లుల్లిని చూడండి, ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకుని ఇవి కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఇది పల్స్ గ్రైండింగ్ చేస్తే సరిపోతుంది. అంతేనండి, మన నల్ల karappodi రెడీ అయిపోయినట్టే. ఇది ఇడ్లీలోకి, దోశలోకి, అంతేకాకుండా వేడివేడిగా అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుందండి ఈ karappodi. ఈ కారపొడిని మనం రెగ్యులర్గా తీసుకోవడం వలన మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అయిపోతాయి. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Enjoy the recipe.